హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి క్రిస్పీ క్రిస్పీగా ఉండే ఎలాంటి పప్పులు వేయకుండా అచ్చం బియ్యం పిండితోటి వెన్న వేసి కారపూస ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. చాలా తేలిగ్గా చేసేసుకోవచ్చు ఎవరైనా సరే. ఒక అర కేజీ బియ్యం పిండితో చేసుకుంటే ఇంటిల్లిపాది నలుగురు వారం రోజుల పాటు చక్కగా తినేయచ్చు హ్యాపీగా. ఇదిగోండి, ఇక్కడ నేను ఒక కేజీ బియ్యం పిండి తీసుకున్నాను. ఈ బియ్యం పిండి మనం బియ్యాన్ని కడిగి వెంటనే ఆరబోసేసి మిల్లు పట్టిస్తామన్నమాట. బియ్యం ఏమి నానాల్సిన అవసరం లేదు. నేనైతే ఇలాంటి వాటికి రేషన్ బియ్యం పిండే పట్టిస్తానన్నమాట. మీ దగ్గర కూడా ఉంటే రేషన్ బియ్యంతో తయారు చేసుకోండి. ఈ బియ్య పిండిని మంచిగా బాగుంటాయి అన్నమాట రేషన్ బియ్యంతో చేస్తే. లేకపోతే చేసేదేం లేదు, మీరు ఇంట్లో ఏ బియ్యం అయితే వాడుకుంటున్నారో ఆ బియ్యాన్ని పిండిగా పట్టించేసుకోండి. అదేనండి, చాలామంది రేషన్ బియ్యాన్ని కంట్రోల్ బియ్యం అని, సర్కార్ బియ్యం అని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తారు కదా, అందరికీ అర్థం అవ్వాలని చెప్తున్నా అనమాట. ఇప్పుడు ఈ బియ్య పిండిని మనం ఒకసారి జల్లించేసుకుందాం. మిల్లు పట్టించుకున్న దగ్గరైనా సరే, మనం బయట పిండి తెచ్చుకున్నా ఎప్పుడైనా సరే ఒకసారి ఇలా జల్లించేసుకుంటే మంచిది. ఏమైనా మిషన్లో ఒక్కొక్కసారి నట్లు లాంటివి కూడా ఊడి పడుతూ ఉంటాయి. ఇలా ఒకసారి జల్లించేసుకుంటే మనకి ఎలాంటి భయము ఉండదన్నమాట. ఇంక ఇక్కడ పిండి అంతా కూడా జల్లించుకోవటం పూర్తయిపోయింది కదా. ఇంక ఇప్పుడు ఈ బియ్య పిండిలో మనం వేసుకోవాల్సినవి, నేనైతే ఇక్కడ వెన్న వేస్తున్నాను. ఈ వెన్న వచ్చేసి మనకి దాదాపు ఒక యాభై గ్రాముల వరకు వేస్తున్నాను నేను కేజీ బియ్య పిండికి. మీరు కొంచెం గట్టిగా కావాలి కారపూస అనుకుంటే ఒక ఇరవై ముప్పై గ్రాములు వేసుకోండి. స్పూనులు లెక్క వచ్చేసి మూడు టేబుల్ స్పూన్లు వేసాను. నేను ఇక్కడ వెన్నపూస వేస్తున్నాను కదా, మీరు కావాలంటే బటర్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వాము వేసుకోవాలి. వాము మంచిది కదా, ఆరోగ్యానికి మంచిది. అలాగే టేస్ట్ పరంగా కూడా కారపూసలో చాలా బాగుంటుంది. మళ్ళీ మీకు ఇక్కడ వాము కాదు, ఇది జీలకర్ర అనుకుంటారేమో అని ఇంక ఇక్కడ తీసి చూపిస్తున్నా అనమాట. ఇంకా కొంతమంది జీలకర్ర వేసుకోవటానికి కూడా ఇష్టపడతారు. ఒకవేళ మీరు కావాలనుకుంటే జీలకర్ర అయినా వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఈ కారం వచ్చేసి పచ్చికారం అంటాము. అంటే మనం సాంబార్ కారం అలాంటి కారం వేయకుండా పచ్చికారం వేస్తామన్నమాట. మనం పికిల్స్లోకి అది వాడతాం కదా, నాన్ వెజ్లోకి, అలా వాడే కారం వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ వెన్న, ఉప్పు, కారం, వాము అన్నీ కూడా బాగా కలిసేలాగా ఈ బియ్య పిండిలో బాగా కలిపేయాలి. ముందే వాటర్ వేయకూడదు. ఇలా పిండికి ఇవన్నీ బాగా పట్టే వరకు కలిపేసుకొని ఆ తర్వాత వాటర్ వేసి కలుపుకోవాలన్నమాట. ఈ బియ్య పిండి ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఇలా వాటర్ని వేసి ఉప్పు కారాలు చూసుకోండి. మనం వాటర్ వేసి కలిపిన తర్వాత పిండిని కనుక ఉప్పు కారాలు చూసుకుంటే మనకు అప్పుడు వేసి కలపాత అవ్వదు, పిండిలో కలవదు. ఇలా ముందుగానే చూసుకుంటే మనకు అర్థమైపోతుంది. అలా తడి చేస్తేనే మనకు ఉప్పు కారం అనేది కరెక్ట్గా అర్థమవుతుంది అనమాట.
నాకైతే ఇక్కడ కరెక్ట్గా అన్నీ సరిపోయాయి. నేను ఒక స్పూను లెక్క ఎంత వేసుకోవాలో అలాగే వేసుకుంటాను. ఇంక ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని మనం కారపూస ఒత్తుకోవటానికి వీలుగా ఉండేలాగా పిండి కలుపుకోవాలి. అయితే ఈ పిండి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, మరీ జారు జారుగా కలుపుకుంటే ఆయిల్ బాగా తీసేస్తాయి. ఇదిగోండి పిండి అయితే ఇలా గట్టిగా ముద్దలాగా ఉండేలాగా కలుపుకోవాలి. మన పుట్టింటి రుచుల్లో అయితే నేను ఇలాగే కారపూస చేసేదాన్ని ఆర్డర్ పెట్టుకోవటానికి పిల్లలు తిన్నా పెద్దవాళ్ళు తిన్నా బోల్ బోలుగా ఉంటే బాగుంటాయని. కాకపోతే వెన్న ఇంకా కొంచెం ఎక్కువ వేసి చేసేదాన్ని అనమాట. అది కొంచెం ఆయిల్గా ఉంది అని చెప్పటం మొదలేశారు. ఇంకప్పుడు వెన్న మానేసి ఇంకా మినపగుండ్లు వేసి చేస్తున్నాను ఇప్పుడైతే మాత్రం. ఇదిగోండి మంచిగా ఈ పిండిని ఇలా ముద్దలాగా చేసేసుకొని నేనైతే ఇలా మిషన్ గన్ లాంటివి ఉంటాయి అన్నమాట, అందులో ఒత్తుతాను. ఇంకా రేక్ అయితే ఇదిగో చూసారు కదా, ఇలాంటి రేకు వేసుకోవాలి. సన్న బెజ్జాలది కారపూసది. మామూలుగా ఒత్తుకునే గిద్దెలు కూడా ఉంటాయి కదా, మీరు అలా ఒత్తగలరు అనుకుంటే అలా ఒత్తే గిద్దెల్లో అయినా పెట్టి ఒత్తేసుకోండి. అందులో కూడా కారపూస రేకు ఉంటుంది మనకి. ఈ కారపూస గిద్దెలు కానీ చక్రాల గిద్దెలు కానీ బోల్డ్ అన్ని రకాలు ఉన్నాయి. ఇంటికో రకం ఉంటుంది. మీ దగ్గర ఏ గిద్దెలు ఉంటే ఆ గిద్దెల్లో పెట్టేసి ఒత్తేసుకోండి. ఇదిగోండి ఇలా గిద్దె నిండా చక్కగా పిండి పెట్టేసి ఇంక ఈ మూత ఎలా పెట్టుకోవాలి అన్నది అందరికీ కూడా ఒక్కొక్కసారి కొత్తగా తెచ్చుకున్న వాళ్ళకి అర్థం కాదనమాట. ఈ ఆరో మార్క్ ఉంది చూసారా, ఇది మన వైపుకి తిరిగి ఉండాలి, అప్పుడే మనకి పిండి అనేది కిందకి దిగుతుంది. చూసారు కదా ఇలా చక్కగా పిండి దిగుతుంది అనుకుంటే ఇంక మనకి పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టే. ఇంక ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే మాత్రం ఎక్కువగా సన్ఫ్లవర్ ఆయిలే వాడతాను, ఎక్కువగా కాదు, ఎలాంటి హాట్ ఐటమ్స్ కానీ వంటలన్నిటికీ కూడా ఇలా సన్ఫ్లవర్ ఆయిలే వాడతాను. ఫ్రీడమ్ వాడతాను నేను. మీరు మీకు ఏది ఇష్టమైతే అది వాడుకోండి. ఇంక ఇప్పుడు ఇలా ఆయిల్ వేడెక్కగానే ఇలా చుట్టూ రౌండ్గా తిప్పుకుంటూ కారపూస ఒత్తేసుకోవటమే. ఇలా ఉడుకు ఆగే వరకు కూడా మనం ఏమీ దీన్ని కదిలించాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం మనకు ఆయిల్ ఉడుకు తగ్గిన తర్వాత కొంచెం గెరెట్తో అటు ఇటు కదిలించేసి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిరగేసుకోవాలి. చూసారా కారపూస ఎంత చక్కగా ఎంత బాగుందో. అలాగే రెండో వైపు కూడా కాలిన తర్వాత ఇంకా ఈ చుట్టను తీసేసుకోవాలి. ఇంకా ఏమైనా ఉంటే కనుక కడాయిలో అంతా కూడా శుభ్రంగా తీసేసుకొని అప్పుడు మళ్ళీ రెండో గిద్దె కూడా ఒత్తేసుకోవాలి. ఇలా కారపూసలు ఇలాంటివి చక్రాలు లాంటివి చేసుకునేటప్పుడు స్టవ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఒకటి అయిపోగానే ఒకటి గిద్దెలో పిండి పెట్టేసి ఉంచుకున్నామంటే మళ్ళీ సెకండ్ గిద్దె కూడా ఇలా చక్కగా ఒత్తేసుకోవచ్చు. చుట్టూ ఒకే దగ్గర కాకుండా చుట్టూ తిప్పుతూ ఒత్తండి. ఇలా చక్కగా పలచగా పడుతుంది చుట్టు అనేది. అలాగే కాలటం కూడా మంచిగా కాలుతుంది. మీరు ఒకే దగ్గర ఒత్తేసారంటే అది గుట్టలాగా పడిపోయి ఒక పక్క కాలుతుంది, ఒక పక్క కాలకుండా అవుతుందన్నమాట. ఇలాగే మొత్తం మిగతా అంతా కూడా ఎంత పిండి కలుపుకుంటారో మీరు అంతా ఇలాగే కలిపేసుకోండి, ఇలాగే ఒత్తేసుకోండి. మంచిగా క్రిస్పీగా కరకరలాడే కారపూస బోల్ బోల్గా అయితే మనకి రెడీ అయిపోయింది.
కారపూస ఈ పద్ధతిలో చేసాము అంటే మాత్రం పెద్దవాళ్ళు కూడా, కొంచెం పళ్ళు అవి వీక్గా ఉన్నవాళ్ళు కూడా చక్కగా తినేయచ్చు, అంత బోల్గా వస్తుంది. ఇదిగోండి చూసారా, ఇలా చక్కగా నలుపుగానే ఎలా నలిగిపోయిందో. అంతే, ఎంతో టేస్టీగా సన్న కారపూస అయితే మనకి రెడీ అయిపోయింది. మరి మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. అలాగే చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది, మీకు ఎలా అనిపించింది అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.